ఏంది మల్లక్క ఈ మధ్యలో సన్నబడ్డావు?
ఏం చెప్పాలవ్వా, మా మొగుడు తాగుబోతూ రోజు తాగత్తాండు, కొడతాండు. ఇక తిండి సక్రంగా తింటలేను, ఏం తీసుకొత్తలేడు ఇంటికి కూరగాయలు. ఏం చెప్పను, ఎవరితో చెప్పను నా గోస.
ఆ దేవుడు మంచోళ్ళకే అన్ని కష్టాలు ఇస్తాడు.
అంతా నా కర్మ.
అక్క సప్నాన్ని చూసినావా? పంజాబ్ డ్రెస్ వేసుకొని వచ్చింది పత్తేరకు కూడా మస్తు స్టైల్గా రెడీ అవుతుంది, ఫుల్ సోకులు కడుతుంది. ఇంత స్టైలా వామ్మ, పత్తేరకు వచ్చింది అనుకున్నదా పెళ్ళికి వచ్చింది అనుకున్నదా అది?
అవునే, మస్తు స్టైల్గా రెడీ అయింది. మా అమ్మ పత్తేర వచ్చింది అనుకుంటుంది, అది పెళ్ళికి వచ్చింది అనుకుంటుంది. మొన్న నేను చక్కెర కావాలని కిరాణా షాప్కి పోయినా, అప్పుడు ఈ సప్న కూడా వచ్చింది. దాని అదేమో 5 సెంటు బాటిల్ తీసుకుంటుంది ఒక్కొక్కటి. ఓ మస్తు పొడుగ్గున్నాయి, జానెడు జానెడు ఉన్నాయి. వామ్మో గంత గంత ఖర్చు చేస్తుంది. మొగుడు దీన్ని ఏమనడు, ఇక అందుకే దీని ఇష్టారాజ్యం అయిపోతుంది అంతా.
మళ్ళొక భాస్కర్ మంచోడు, ఏమన్నాడు సప్నని. అందుకే ఆ సప్న ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. ఏమడుగుతుంది అది ఇస్తుంది, ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు ఇక అడిగింది కాదనుకుంటే ఇస్తాడు భాస్కర్, మస్తు మంచోడు అబ్బా.
అందరికీ అదృష్టం ఉండద్దా? నాకున్నాడు ఒక తాగుబోతు మొగుడు. ఎన్నిసార్లు చెప్పినా వాడి మెదడు పని చేయదు, వచ్చి కొడతా ఉంటాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎట్లా అని కూడా ఆలోచించాడు. అంతా నా కర్మ. నా మెడకు తాడులాగా ఉరి తాడులాగా చుట్టుకున్నాడు వాడు.
కదక్క నువ్వేం బాధపడకు.
ఏమో అక్క చూసినావా అని ఈ పత్తేర కూడా లిప్స్టిక్ పెట్టుకొని వచ్చింది. వాము గింత బాగా రెడీ అయింది, మొత్తం హీరో పోసుకొని హీరోయిన్ లాగా వచ్చింది. మన ఊర్లో అసలు ఎవరు బ్యూటీ పార్లర్కే పోదు, ఇది ఎప్పుడు బ్యూటీ పార్లర్ చుట్టే తిరుగుతుంటుంది. ఐబ్రోస్ అని ఫేషియల్స్ అని. వాము అయ్యో, ఈ మొగుడు సంపాదించి పెడతా అంటే దానికి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. వాళ్ళ మొగుడు ఏమన్నా అయినా దీన్ని ఇష్టార్జం అయిపోయింది అంతా, దుబారా ఖర్చు ఎక్కువైపోయింది. మన పంజాబ్ డ్రెస్లు వేస్తారా అని మన ఊర్లో? వాము ఏదో సిటీలో పెరిగినట్టు మొత్తం పంజాబ్ డ్రెస్లు వేసుకునే తిరుగుతుంది, చీరనే కట్టదు. వాము
అక్క పంజాబ్ డ్రెస్లో చేస్తుంది అయినా మనకెందుకు తీయ సప్న గురించి. అదే ఈ పత్తి ఏరేసరికి ఇంటికి పోయేసరికి ఒకటే కాలు నొప్పులు, నిద్ర కూడా పడతలేదు. ఎట్లనో ఏమో అసలు మొత్తం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వంగి వంగి పత్తి ఏరేసరికి మస్తు ఒళ్ళు నొప్పులు వస్తాయి, నిద్ర కూడా పడతలేదు. ఏం చేయాలక్క?
ఈ పొలంకి వెళ్ళి మనం నడుచుకుంటూ పోతుంటే బాటల వాయిలాకు ఉంటుంది, ఆ వాయిలాకు కొమ్మలు ఇడ్చుకొని మంచిగా నీళ్ళలో పెట్టుకొని మంచిగా మసలు పెట్టుకొని స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులు అన్నీ పోతే మంచిగా నిద్ర పడుతుంది.
సరే అక్క, అయితే పోయేటప్పుడు తెంపుకొని పోతాం, గుర్తు చేయి నాకు.
గుర్తేత ఏం సప్న, మస్తు పని చేస్తాను అప్పటి నుంచి. మంగాడు మంగాడు నీకేమైనా కూల్ డబ్బులు ఎక్కువ ఇస్తారా ఏంటి?
ఏ లేదు మళ్ళీ అక్క, అట్లేం లేదు, మీకెంత ఇస్తావు నాకు అంత ఇస్తావు, నువ్వు భలే చమత్కారంగా మాట్లాడుతావు. అయ్యో మళ్ళీ గట్ల కింద పడ్డది లే లే లే.
అంటే సప్న గీతగా సెంటు కొట్టిన ఒకటే కళ్ళు తిరిగినట్టు అయింది, మొత్తం ఒకసారి గుప్పున వచ్చింది వాసన, ఎంత తలకాయ తిరిగింది నాకు.
నేనేం కొట్టలేదు, నేను సెంటే వాడాను అసలు.
చూసినావా కాంతమ్మ, మొన్ననే 5 బాటిల సెంటు పట్టుకుపోయింది, మొత్తం సెంటే కొట్టుకున్నది. ఇప్పుడు ఏమో నేను సెంటు కొట్టుకోలేదు అని చెప్తాను. వామో గిన్నె అబద్ధాలా, నిల్చున్నగానే కొట్టిస్తుంది.
ఊకో మళ్ళక్క, మనకెందుకు తీయ సప్న గురించి వదిలేరాదే, మనకేం నచ్చేది ఉన్నదా పోయేది ఉన్నదా?
ఏ సప్న గురించి మనకేంటి? అవునే, ఊర్లో ఓట్లు అయినాయి కదా నిన్న, ఎవరికి వేసినావా ఓటు?
నేను శంభు గుర్తుకేసినాక ఓటు.
గుర్తుకు ఎందుకు వేసినావే నువ్వు ఓటు?
మా ఇంట్లో శంభులు లేవక్క, శంభు గుర్తుకైతే శంభులన్న వస్తారేమో అని.
<laughs> నువ్వు పంచలేతావా అని.
<laughs> ఏదో అలా.
అవునే, జాకెట్లు ఎక్కడ కుట్టిస్తాను? మొన్న అనసూయకి ఇచ్చిన అంత ఖరాబు చేసింది జాకెట్లు. ఓ ఏమో గల్లా కొయ్యలేదు మొత్తం, అస్సలే మా భర్త తిడతా నువ్వు జాకెట్ కుట్టిలే గిట్లున్నదే మొత్తం అని. ఎవరే ఎవరు కుట్టుతారు నీ జాకెట్లు?
మన పక్కన వనజ లేదా అని ఆమెకి ఇత్తానా, మస్తు సూపర్ కుడుతుంది జాకెట్లు, 100కు 2 కుడుతుంది.
నేను కుట్టితే 80 రూపాయలు తీసుకునేది ఒక్క జాకెట్కి. వామ్మో, గిట్లా మోసం చేసింది. నేను అక్కడనే కుట్టిస్తే ఇక 100కు 2 అంటాను కదా.
కూర తీసుకొచ్చినావు అక్క?
చార్జ్ చేసుకుని ఇక చెట్టుకు ములక్కాయలు కాసినాయి అని. ఏం చేసినావు అక్క?
నేను కొంచెం ఎల్లిపాయ మీద ఉంటే వేసుకొని వచ్చిన, ఇక ఇంట్లో ఏం చేయలేదు, ఇక సాయంత్రం ఏమైనా ఉంటే అనుకోవాలి.
సాంబార్ పోతే తీసానే తీసుకొచ్చిన సద్దిలా. సప్న, నువ్వేం కూర తీసుకొచ్చుకున్నావు సద్దికి?
నేను చికెన్ కూర వండినక్క.
చికెన్ కూర వండుకొని వచ్చిందట. వామ్మో, ఏం ఖర్చు, ఏం దుబారా ఖర్చు. దీని బట్టల సోపు దీనికి అనుకుంటే ఇక తిండికి కూడా బలా దూరం ఖర్చు పెడుతుంది.
మళ్ళక్క నువ్వు సప్లై కూక, సప్న ఇంట్లో తిడుతుంది మనని.
ఇంటినే మనకేం భయం. ఓ ఏ ఎండ పని నాకేం చేతనైతే, పత్తి గిట్ల నా వల్ల అయితే లేదు. నేను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తా, బిజినెస్.
బిజినెస్ స్టార్ట్ చేస్తావు అక్క?
సిమెంట్ ఫ్యాక్టరీ అని పెట్టుకోని అందరు ఇల్లు కట్టుకుంటారు కదా, ఫుల్ సిమెంట్ గిరాకీ వస్తుంది.
ఎంతవరకు చదివినావు అక్క? సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టుకుందాం అంటాను.
5 పాసు. చదువు చదివిన కాంతమ్మ?
10వ తరగతి ఫెయిలు.
ఉన్నాయి మల్లక్క అంటే నేనైనా పాస్ అయినా 5. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో మీరు అందరు చూసి అనుకుంటున్నా, మీకు బాగా నచ్చింది అనుకుంటా. ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే మన HV cartoon creationsని సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీరు చూడొచ్చు. మీకు మరిన్ని ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకోసం క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తా. Bye bye friends, take care.